హనుమ ఎక్కడ ఉంటారో అక్కడ ప్రాణములు నిలబడతాయి. ఎందుచేత అంటే ఒకరోజు యుద్ధకాండలో ఇంద్రజిత్ యుద్ధం చేశాడు. ఆకాశంలో మేఘాల చాట్న ఉండి ఎప్పుడు బాణం తీశాడో ఎప్పుడు బాణం వేశాడో తెలియకుండా అందరి శరీరంలోనూ బాణాల ములుకులు విరిగిపోయాయి. కొన్ని లక్షల మంది చనిపోయారు. కొన్ని లక్షల మందికి కాళ్ళో చేతులో విరిగిపోయాయి. రామలక్ష్మణులు కూడా పడిపోయారు నేల మీద. ఆ పడిపోయిన రోజున బ్రహ్మాస్త్రానికి కట్టుబడడు కాబట్టి ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రం వేసి వెళ్ళిపోతే హనుమ ఒక్కరే బ్రహ్మాస్త్రమునకు కట్టుబడరు కాబట్టి ఆయన లేచారు. విభీషణుడికి తెలుసు కాబట్టి తట్టుకున్నాడు. ఇక మిగిలినటువంటి వీళ్ళిద్దరూ రెండు కాగడాలు పట్టుకుని అసలు బతికున్నారా ముఖ్యమైన వీరులు చూద్దామని వెడుతున్నారు. పెద్దవాడు అని జాంబవంతుడి దగ్గరికి వెళ్ళారు. కనురెప్ప పైకెత్తడానికి లేదు జాంబవంతుడికి, అలా కొట్టేశాడు ఇంద్రజిత్. పడిపోయి ఉన్నాడు ఆయన పెద్దవాడు. కాగడాలు పట్టుకుని వెళ్ళి విభీషణుడు అన్నాడు, తాతా కుశలమా అని అడిగాడు. అంటే జాంబవంతుడు అన్నాడు, హనుమ కుశలమా అని అడిగాడు. అడిగితే విభీషణుడు అన్నాడు, తాత రామలక్ష్మణులు కుశలమా అని అడగవలసింది, నువ్వు అలా అడగలేదు. నువ్వు అలా అడగకుండా హనుమ కుశలమా అని అడుగుతున్నావు, పొరపాటు పడ్డావా అన్నాడు. అంటే జాంబవంతుడు అన్నాడు, నేను పొరపాటు పడి అడగలేదు. ఆ హనుమ ప్రాణాలతో కాని ఉన్నారా మనందరం ఉన్నట్లే. ఆ హనుమ కాని మరణించారా మనందరం బతికున్నా చచ్చిపోయినట్టే. ఒకవేళ మనందరం చచ్చిపోయినా హనుమ ఒక్కరు బతికుంటే మనందరం బతికినట్టే, బతికించేస్తారు. అందుకు అడిగాను, ఉన్నాడా క్షేమంగా? హనుమ వంగి జాంబవంతుడి తాత పాదములు పట్టుకుని, తాత హనుమ నీకు నమస్కరించుతున్నాడు అంటే ఆయన అన్నారు, నాయనా వేళ లేదు, ఈ రాత్రి లోపల బతకాలి సైన్యం, ఈ రాత్రికి రాత్రే నువ్వు ఇక్కడి నుంచి ఎగిరిపోయి ఉత్తర దిక్కున కైలాసము వృషభము అన్న రెండు పర్వతముల మధ్యలోకి వెళ్ళాలి. అక్కడ ఒక ఓషధీ పర్వతం ఉంది, అందులో 4 ఓషధులు ఉన్నాయి. నువ్వు వెంటనే వెళ్ళి ఆ 4 ఓషధులు పట్టుకొచ్చేయాలి 10 నిమిషాల్లో. ఇలా కన్ను మూసి కన్ను తెరిచేటప్పటికి మెరుపు మెరిసినట్టు వెళ్ళిపోయారంటే అది ఆయన మారుతతుల్య వేగం. కైలాసము వృషభము మధ్యలోకి వెడితే ఓషధులు అనుకున్నాయి, ఈయన మనని తీసుకెళ్ళిపోవడానికి వస్తున్నాడు, ఈయనకి కనపడకుండా దాక్కుందామని తేజస్సుని అవి ఉపసంహారం చేసేసి చేస్తే, రామకార్యం మీద వచ్చిన నాకు ఉపయోగపడకుండా దాక్కుంటారా, మీరెక్కడున్నా మా వైద్యుడున్నాడు సుషేణుడు, ఆయన కనిపెడతాడు అని పర్వతాన్ని పెకలించి తీసుకొచ్చేశారు లంకాపట్టణాన్ని. తీసుకొచ్చి అక్కడ ఆ పర్వతాన్ని దింపితే ఈ 4 ఓషధుల యొక్క శక్తికి ఈ 4 ఓషధులు ఎవరి కొరకు తేబడ్డాయో వాళ్ళు బతుకుతారు. అందుకని రాక్షసులు బతకలేదు. అది హనుమ యొక్క శక్తి అంటే.
విన్నారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన స్పీచ్ బ్రహ్మశ్రీ చాగంటి గారి మాటల్లో శ్రీ ఆంజనేయ స్వామి హిస్టరీ. అది మన శ్రీరామదూత యొక్క ఆ బజరంగ బలి, ఆ వాయుపుత్రుడు కేసరీనందుడైన రుద్రంసముతుని పవర్, అటువంటి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి అనుగ్రహం అనుకుంటే పరిపూర్ణంగా ఈ కలియుగంలో రక్షింపబడతాం. అందరూ చెప్పండి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అద్భుతమైన శ్రీ భక్తాంజనేయ స్వామి టెంపుల్ శ్రీవారి మెట్లు.